వీళ్ళని వాళ్ళని అంటారు, వాళ్ళని వీళ్ళు అంటారు. ఒక సమయంలో వీళ్ళు పొగుడతారు, ఒక సమయంలో వాళ్ళు తిడతారు. జనాలు మాత్రం ఎట్లున్నోళ్ళు అట్లే ఉండాలా, జై కొట్టాలా, మీకు జెండాలు పట్టుకోవాలా, మీకు ఫ్లెక్సీలు వేయాలా, అన్నా రేవంత్ అన్నా, అన్నా కేటీఆర్ అన్నా, జై మోడీ జై సంజయ్ అన్న అనుకుంటా మీ వెనక తిరగాల. ఈ ఆలోచన మనకు రావాలా? వీళ్ళు ఒకరిపైన ఒకరు బురద చల్లుకుంటున్నారు, ఆఖరికి ఆ బురదంతా జమ చేసి మన మీద ఎత్తేస్తున్నారు, మన నెత్తిలో పోస్తున్నారు. ఆలోచన మనకు ఉండాలా? రేవంత్ రెడ్డి ఇంట గెలిచి రచ్చ గెలువు, కేరళలో ఇండియా కూటమి భాగస్వామ్యం పక్షాలపై నోరు పారేసుకోవద్దు. సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు అన్నరాట ఇట్లా, నువ్వు ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలువు అంటే ఫస్ట్ నువ్వు నీ రాష్ట్రంలో చక్క పెట్టుకో, నీ రాష్ట్రంలో చక్కగా చూసుకో రేవంత్ రెడ్డి గారు. ఈ మాటకు మాత్రం వాస్తవం. నిజంగా ఆడికి పోయి ఆడ ప్రచారం చేసుకుంటా వాళ్ళు రహస్య ఒప్పందాలు పెట్టుకున్నారని చెప్పుకుంటా మీ రేవంత్ రెడ్డి కాదా పోయి మోదీకి బొకే ఇచ్చింది? రేవంత్ రెడ్డి కాదా మోదీ పక్కన కూర్చొని ముచ్చట పెట్టింది? మొన్న ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి కాదా అదాలత్లో చెప్పింది ఫస్ట్ ఓటర్లు బీజేపీకి ఓటేస్తామంటే? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు మీరు, ముఖ్యమంత్రి పదవిలో ఉన్న మీరు అట్టెట్లేస్తారు? కాంగ్రెస్కి వేయడం వల్ల బెనిఫిట్ ఏ ఏముంటుందో అని చెప్పి మాకేయండి, మాదికు ఆలోచించండి అని చెప్పాల్సిన వ్యక్తి వేస్తే బీజేపీకి మోడీకి ఓటేయండి అని చెప్పిన వ్యక్తి ఇప్పుడేమో పోయి వాళ్ళు వాళ్ళు ఒప్పందాలు పెట్టుకున్నారంటే ఇగో అన్నారా మరి ఇట్లా ఇట్లా అనరా? మీరు ఇంట గెలిచి ఫస్ట్ రచ్చ గెలువురా అని అనరా? ఈడ రాష్ట్రంలో మీరు ఆరు గ్యారెంటీలు ఏమైనాయి? అవి తేలకపాయే. మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? అవి తేలకపాయే. కళ్యాణ లక్ష్మి ఎటువాయే? పెళ్ళిళ్ళు అయితే లేవా రాష్ట్రంలో? పెళ్ళిళ్ళ సీజనేగా ఇది, పెళ్ళిళ్ళు కాలేదా? వీళ్ళు అధికారంలోకి వచ్చిన కాంచాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క పెళ్లి కాలేదా? నేనే పది పెళ్ళిళ్ళకు పోయినా, ఈ రాష్ట్రం మొత్తంలో ఒక్క పెళ్లి కాలేదా? ఎంతమందికి ఇచ్చారు మీరు కళ్యాణ లక్ష్మి? ఎంతమందికి ఇచ్చారు? దానికి తోడుగా మీరు తులం బంగారం, బస్సులు ఒకటి ఉచితం పెట్టిరు. ఏంటంటే అది జర పెద్దగా కనిపిస్తుంది, అలగగా కనిపిస్తుంది, తీసుకునే పైసలు ఆపేస్తే అయిపోతుంది అంతే. అది ఇవైతే ఇచ్చే పైసలు కాదు, ఇంకా మీదికెంచాలి మనం ఇయ్యాలి కదా. కళ్యాణ లక్ష్మి అయినా, తులం బంగారమైనా, ఇంకోటైనా ఇంకోటైనా. ఉచిత కరెంట్ అన్నారు, రెండు వందల యాభై పదిహేను యూనిట్ల దాకానే ఏమో ఉచితంగా ఇస్తా అన్నారు, అది ఇచ్చుడేమో. కరెంట్ అయితే కట్ చేస్తారు బాగానే. వీళ్ళు తీసుకోవాల్సింది తీసుకుంటున్నారు తప్ప ఇయ్యాల్సింది ఇస్తలేరు. కొంచెం తెలంగాణను కూడా పట్టించుకోండి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి నెటిజన్లు కానీ సోషల్ మీడియాలో కానీ నిపుణులు కానీ చాలామంది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు రండి తెలంగాణకు రండి, ప్రచారం ఏముంటుంది, అక్కడ ఉన్నోళ్ళు చేసుకోలేరా? ఈ తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏంది? ఎన్నికల హడావిడిలో ఎవరికి వాళ్ళు బిజీ అయితే మరి ఇట్లా అన్నదాతలను ఎవరు పట్టించుకుంటారు? ఒడ్లు చేతిలో పట్టుకొని గోసెల్లో పుచ్చుకుంటున్న అన్నదాతలను ఎవరు పట్టించుకుంటారు? ఉద్యోగాలు లేక ఊబర్లు, ర్యాపిడోలు, జొమాటోలు, స్విగ్గీలు చేసుకుంటున్న ఐఏఎస్ ఐపీఎస్లు కావాల్సిన అటువంటి యువకులను ఎవరు పట్టించుకుంటారు? ఇంటర్ విద్యార్థులు సూసైడ్లు చేసుకుంటున్నారు.
సూసైడ్లు చేసుకోవద్దని వాళ్లకు హితబోధన చేసేది ఎవరు? మీ పైన అది ఉండదా? నిన్న మొన్న చూసినాం, భువనగిరి గురుకులంలో ఇద్దరు విద్యార్థులు చనిపోయినరు. ప్రశాంత్ అనే ఒక పన్నెండేళ్ల బాలుడు, ఇంకో బాలుడు ఆహారం కలుషితమై వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు? ఇంతవరకు ఎవరు స్పందించకపోయే. ఒక ఆయన పోయి యాభై లక్షలు ఇప్పియాలని ప్రతిపక్ష పార్టీలు అడుగుతున్నాయి. ఇంకొక ఆయన వేసి ఏమో నిమ్స్కు పంపించినా, పెద్ద హాస్పిటల్కి పంపించినా, ఏ హాస్పిటల్కి పంపించినా పిల్లగాడు చచ్చిపోయా పాపం. వాళ్ళ తల్లిదండ్రుల బాధను ఎవరు తీరుస్తారు? సావు అంటే ఉచ్చి ఉట్టి ఆ వ్యక్తి ఒక్కడు చచ్చిపోతాడు అన్నట్టు కాదు కదా. ఆయన కుటుంబంలో ఉన్న వ్యక్తులకు వాళ్ళందరూ చచ్చిపోయేదాకా కూడా వాళ్ళ గుండెలా శోకం ఉంటుంది. మీరేమో అధికారాన్ని అనుభవించుకుంటా పక్క రాష్ట్రాలకు పోయి ప్రచారాలు చేస్తున్నారు. మరి ఈ స్వరాష్ట్రంలో చచ్చిపోతున్న బాలుల పరిస్థితి ఏంది? తినే తిండి సరిగ్గా లేక, ఆహారం కలుషితమై, పండించిన పంటను కొనలేక రైతుల గోస, ఇవన్నీ కూడా పట్టించుకోవాలి. తెలంగాణ ఒకసారి చూద్దాం. ఓటుకు నోటు కేసుకు జూలై ఇరవై నాలుగున డెడ్ లైన్. ఇక బాబు రేవంత్ కుమ్మక్కయ్యారు మీడియాతో వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ళ. ఇక చూడాలి మరి ఇక ఓటుకు నోటు కే కేసు ఎటు పోతుందో. ఇక అది జూలై ఇరవై నాలుగు డెడ్ లైన్ ఉందట. ఇక మరి రేవంత్ రెడ్డి గారు మరి బీజేపీతో ఓటుకు నోటు కేసు కోసం రహస్య ఒప్పందం పెంచుకుంటారా, లేకపోతే నా తప్పేమీ లేదని నిజాయితీగా నిలబడతారా అనేది చూడాలి. బయటోళ్ళు మనకద్దు, ప్రజలను ప్రతిపక్ష హోదా ప్రజల ప్రజలు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, దాన్ని సక్రమంగా నిర్వర్తిద్దాం. లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు పక్కా గెలుస్తాం. బిఎల్ సంతోష్ మీద కేసు పెట్టిన పెట్టినమనే కవితను అరెస్టు చేసిండ్రు. ఇదే ముచ్చట. ఈ నెలాఖరులో జిల్లాలో పర్యటనలు, రోడ్ షోలు, అక్రమ కేసులపై పోరాడేందుకు లీగల్ సెల్కు నిధులు. ఉద్యమకాలం నాటి కేసీఆర్ను చూస్తారు. పదిహేడు మంది అభ్యర్థులు ముఖ్య నేతలతో సమావేశం, అభ్యర్థులకు బీఫామ్లు అందజేసిన కేసీఆర్. ఉద్యమకాలం నాటి కేసీఆర్ని అయితే చూస్తామట. ఇక ఈ వార్త అన్నిట్లలో వచ్చింది. ఉద్యమకాలం నాటి కేసీఆర్ను మీరు మళ్ళా చూస్తారు, ప్రజలు మనకు ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు, ఇక చూసుకుందాం అనేసి ఇక కేసీఆర్ గారు అయితే ఇగో ఇక్కడ పిడికిలు బట్టి మరీ చెప్తున్నారు. ఇక చూడాలి. కానీ కొంతవరకు అయితే అంటే వీళ్ళు గతంలో అధికారంలో ఉన్నప్పుడు కొంత అహము, కొంత అధికార మదం అనేది కనిపించింది. అది ఇప్పుడైతే కొంత తగ్గినట్టే ఉన్నది. అంటే ఎక్కువ ప్రజలపైన ఫోకస్ పెట్టినట్టు, ఇంకా కొందరికి ఎవరైతే ముఖ్య కార్యకర్తలకు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకు కొంచెం న్యాయం న్యాయం చేసే దిశగా వీళ్ళ ఆలోచన ఉన్నదని అయితే అనిపిస్తుంది. మరి చాలామంది అంటున్నారు అప్పటికిప్పటికి కేసీఆర్ అహం కొంచెం తగ్గిందని చెప్పేసి చాలామంది అయితే మరి తెలియజేస్తున్నారు. మరి రేవంత్ రేవంత్పై లీకులు ఇస్తుంది కోమటిరెడ్డి బ్రదర్సే. ఇక చూడరు ముచ్చట చూడరు వచ్చింది. ప్రజల కోసం ఎన్నిసార్లైనా జైలుకు వెళ్తా, అన్నదమ్ములు అన్నదాతలను ముంచేశారు, కాంగ్రెస్లో ఉంటూ బీజేపీకి ఓటేయమన్నారు, వాళ్ళ బండారం బయట పెడతా. సూర్యాపేటలో మీడియాతో మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డి. ప్రజల కోసం ఎన్నిసార్లు అయినా కూడా జగదీశ్వర్ రెడ్డి జైలుకు వెళ్తాడట. మరి చూడాలంటే మరి పోయే పరిస్థితి వచ్చిందా, మరి ఇండైరెక్ట్గా చెప్పగానే చెప్తుండా, మరి ఎట్లా అంటుండో తెలియదు. కానీ అన్నదమ్ములు అన్నదాతలను ముంచేశారట. ఎవరు? కోమటిరెడ్డి బ్రదర్స్, వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు అన్నదమ్ములను అన్నదాతలను ముంచేశారు సార్. కాంగ్రెస్లో ఉంటూ బీజేపీకి ఓటేయమన్నారు. ఇదైతే వాస్తవం. అప్పుడు అన్నారు వేస్తే బీజేపీకి ఓటేసుకోండి అన్నారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే అన్నారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు. ఇక అప్పుడు వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీలో ఉండే వాళ్ళు అప్పుడు అన్నారన్న ముచ్చట్లా పెద్దగా అంటే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. స్వయాన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అంటున్నారు కదా. అంటే ఇది మాకు ఇంకొకరికో ఇంకొకరికో నష్టం చేయదు. కానీ ఎవరికి బాధ అనిపిస్తుంది ఎక్కువ అంటే కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులకు, నమ్మి కాంగ్రెస్ మీద పిచ్చితో, కాంగ్రెస్ మీద ప్రేమతో రేవంత్ రెడ్డి గారు ఉన్నా లేకున్నా, భట్టి విక్రమార్క గారు ఉన్నా, komatireddy venkat reddy గారు ఉన్నా, ఉత్తమ్ గారు ఉన్నా, ఇంక ఎవరు ఉన్నా కూడా నేను మాత్రం కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా అని అనుకునే కాంగ్రెస్ కరుడు కట్టిన వాదులకు మాత్రం మీరు బీజేపీకి ఓటేయమంటే బాధ అనిపిస్తుంది. అంటే వాళ్ళను ఒక రకంగా బాధ పెట్టినట్టే కదా.